కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ పునాది బీసీ సోదరులు. దేశంలో ఉన్న ఒకే ఒకే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. దేశంలో బీసీ సోదరులు సగం, కానీ తెలుగుదేశం పార్టీలో నూరుకి నూరు శాతం. ఈరోజు గోదావరి నది తీరాన తెలుగుదేశం పార్టీ బీసీ సోదరుల కుటుంబ సభ్యులు జన సందర్భం కనపడుతుంది. ఈ సమావేశానికి మారుమూల గ్రామాల నుంచి విచ్చేసిన బీసీ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన ఎలా జరిగిందో ఒక్కసారి ఆలోచించాలా. కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. మిగులు బడ్జెట్ ఒక రాష్ట్రానికి ఇచ్చారు. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చారు. రాజధాని ఏమో ఒక రాష్ట్రానికి ఇచ్చారు. అనాథులుగా ఒక రాష్ట్రాన్ని వదిలేస్తాం జరిగింది. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకున్న ఘనత ఒక తెలుగుదేశం పార్టీది. యావత్ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఇరవై నాలుగు వేల కోట్ల రైతు రుణాలు మాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, డ్వాక్రా సంఘాలున్న ప్రతి మహిళకి పసుపు కుంకుమ కింద ఇప్పటికీ పదివేల రూపాయలు మన చంద్రన్న ఇస్తాం జరిగింది. ఒక పదివేల రూపాయలు ఇచ్చి మర్చిపోలేదు మన చంద్రన్న. మళ్ళీ ఇంకొక పదివేల రూపాయలు ఈరోజు పసుపు కుంకుమ కార్యక్రమం కింద ఇవ్వబోతున్నారు. అంతేకాదు, మన అవ్వ తాతల పెన్షన్ రెండు వేల పద్నాలుగు ముందల పెన్షన్ ఎంత? పెన్షన్ ఎంత? చాలి చాలి రెండు వందల రూపాయలు పెన్షన్, చాలి చాలి రెండు వందల రూపాయలు పెన్షన్ పది రేట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై రెండు సంవత్సరాలైనా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి సాహసం చేయలేదు. కానీ మన ముఖ్యమంత్రి గారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సాహసమైన నిర్ణయం ఈ పెన్షన్. ఇంకో పక్కన చంద్రన్న పెళ్లి కానుక బీసీ సోదరులకి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటాం జరుగుతుంది. చంద్రన్న బీమా ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు, సహజ మరణం రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఈ రోజు ఆదుకుంటాం జరుగుతుంది. అంతేకాదు, ముఖ్యమంత్రి యువనేస్తం కూడా ప్రారంభించారు. నిరుద్యోగ యువతి యువకులు ఎక్కడున్నా నెల నెల వెయ్యి రూపాయల భృతి కూడా ఈ రోజు మన చంద్రన్న అందజేస్తున్నారు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ తోఫా, రంజాన్ తోఫా కూడా ఇస్తున్నారు. నిన్నగాక మొన్న అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించారు. ఒక్కసారి ఆలోచించండి, ఐదు రూపాయలు కనీసం ఇంత బిస్కెట్ ప్యాకెట్ రాని రోజులు, అలాంటిది ఐదు రూపాయలకే ఒక పూట భోజనం మనం చంద్రన్న పెడుతున్నారు. అంటే పొట్టలో బిడ్డ పడిన దగ్గర నుంచి అంతిమ యాత్ర వరకు మన ప్రయాణంలో చంద్రన్న అనుసంధానమయ్యారు. ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు నూట యాభై సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మన చంద్రన్న చేస్తాం జరుగుతుంది. ఒక సంక్షేమమే కాదు, అభివృద్ధిలో కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం జరిగిన విధంగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల సీసీ రోడ్ వేస్తాం జరిగింది. నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు అంగన్వాడీ భవనాలు కట్టారు. పంచాయతీ భవనాలు, డంప్ యార్డ్లు, పంట కుంటలు, అంతెందుకు శ్మశానాలు కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నాం. ఒక నూతన కార్యక్రమం చేపట్టాం. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి పేదోడికి ఉచితంగా నీటి కుళాయి ఇవ్వబోతున్నారు మన చంద్రన్న. ఈ జలధార కార్యక్రమం కింద ఇరవై ఇరవై రెండు నాటికి ప్రతి పేదోడింటికి నీటి కుళాయి రాబోతుంది. అంతేకాదు, ఈరోజు మన గ్రామంలో ఎక్కడికి వెళ్ళినా ఎల్ఈడి వీధి దీపాలు, భారతదేశంలో ఏ రాష్ట్రం జరగని విధంగా ముప్పై రెండు లక్షల ఎల్ఈడి వీధి దీపాలు కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్ర రాష్ట్రానికే జీవనాడి. మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కేవలం ఏడు శాతం పూర్తయింది. అలాంటిది కేంద్ర ప్రభుత్వం నిధులు ఆలస్యంగా ఇచ్చినా ఇప్పటికి అరవై మూడు శాతం కూడా పూర్తి చేస్తాం జరిగింది. సంక్షేమం చంద్రన్న జెండా, అభివృద్ధి చంద్రన్న ఎజెండా.
బీసీ సోదరులకి రాజ్య అధికారం అందించింది అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు అన్నగారి పిలుపు మేరకు వేదికమైన పెద్దలందరూ రాజకీయాల్లోకి వచ్చారు. ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా రాజ్య అధికారం కూడా బీసీ సోదరులకు అందజేస్తాం జరిగింది. స్వర్గీయ శ్రీ ఎర్రం నాయుడు గారి ఎర్రం నాయుడు గారిని కేంద్ర మంత్రి కూడా చేసింది మన చంద్రన్న. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఎనిమిది మంత్రులు, టీడీడీ బోర్డు చైర్మన్, ముప్పై ఒక్క ఎమ్మెల్యేలు, పదమూడు ఎమ్మెల్సీలు, నలుగురు ఎంపీలు, ఇరవై ఆరు కార్పొరేషన్ చైర్మన్లు బడుగు బలహీన వర్గాలకు అందించింది మన చంద్రన్న. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అనేక ఆరోపణలు చేస్తున్నాయి. నేను ఈరోజు వాళ్ళని సవాల్ ఇస్తున్నా, అయ్యా మీరు ఎంతమంది బడుగు బలహీన వర్గాల నుంచి ఎమ్మెల్యేలు గెలిపించారు? ఎంతమంది బీసీ సోదరులు ఎమ్మెల్యే గెలిపించారు? ముగ్గురు. ఎమ్మెల్సీలు మీరు ఎంతమందికి ఇచ్చారు? ఒక్కరే ఒక్కరికి. మరి ఎంపీలు సున్నా. అలాంటి వాళ్ళు ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీ సోదరులకి ఖర్చు పెట్టింది ఎంత? ఏడు వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు. కానీ గడిచిన నాలుగున్నర సంవత్సరాలు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇరవై రెండు వేల ఏడు వందల నాలుగు కోట్ల రూపాయలు ఒక బీసీ సోదరుల సంక్షేమం కోసం ఖర్చు పెడతాం జరిగింది. బీసీ కుల వృత్తులకి కాపాడింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆదరణ కార్యక్రమం కింద పనిముట్లు ఐదు లక్షల బీసీ సోదరులకి అందిస్తాం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కోసం వెయ్యి కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఖర్చు పెడతాం జరిగింది. గడిచిన నాలుగున్నర సంవత్సరాలు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నలభై ఐదు లక్షల బీసీ సోదరులకి స్కాలర్షిప్లు అందజేస్తాం జరిగింది. డెబ్బై ఐదు బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలు కట్టాం. ఎనభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదహారు వందల పదహారు బీసీ సోదరులు విదేశ విద్యకి పంపించాం. డెబ్బై ఒక డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరు వేల ఏడు వందల ఇరవై ఆరు బీసీ సోదరులకి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అందజేస్తాం జరిగింది. అంతేకాదు, అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీ భవనాలు, నలభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కమ్యూనిటీ హాలు, ఎప్పుడు లేని విధంగా ఈసారి బీసీ సోదరుల్ని మన చంద్రన్న ఆదుకుంటాం జరుగుతుంది. మన చంద్రన్న వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు, కానీ ఆయన స్పీడు ఎవరు తట్టుకోలేరు.
రోజుకి ఇరవై గంటలైనా కష్టపడుతున్నారు. ఎవరి కోసం కష్టపడుతున్నారు? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. మీ అందరి దయవల ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. చిన్న రాష్ట్రమైన సమస్యలు చాలా ఉన్నాయి, అందుకే ఈరోజు అహర్నిశలు కష్టపడుతున్నారు. అంతెందుకు, నిన్నగాక మొన్న డాక్టర్ గారు నాకు ఫోన్ చేశాను, ఒకే ఒక మాట చెప్పారు నాకు, అయ్యా ముఖ్యమంత్రి గారు కనీసం కనీసం ఆరు గంటలు పడుకోమని చెప్పండి, నాలుగు గంటలు అయితే కష్టం, ఆయన వయసు కూడా అరవై ఎనిమిది సంవత్సరాలని. కానీ ముఖ్యమంత్రి గారు పడుకుంటారా? పడుకుంటారా? లేదు, ఆయన పడుకోరు, మమ్మల్ని పడుకోనీరు. శాసనసభ్యుల దగ్గర నుంచి మంత్రి వరకు అహర్నిశలు మీ సేవ కోసం పనిచేపిస్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఇంత కష్టపడుతుంటే ప్రత్యేక హోదా ఇచ్చి ప్రోత్సహించాల్సింది పోగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక హోదా గురించి అడిగితే ఎప్పుడో బాబ్లీలో జరిగిన కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసేదానికి ప్రయత్నిస్తారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి మన ఎంపీలు అడిగితే IT కేసులు పెడతారు. అయా విశాఖపట్నం రైల్వే జోన్ ఏమైందని అడిగితే వాళ్ళపైన ఈడీ కేసులు పెడతారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుగు జాతి మీద దాడి చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా అహర్నిశలు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులు ఎవరు పెట్టినా వాళ్ళందరి పైన కూడా ఈరోజు IT దాడులు జారీ చేస్తున్నారు. ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు? ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు? ప్రత్యేక హోదా ఇవ్వాలి ఇవ్వంది ఎవరు? మన వీధిలో ఎవరిని అడిగినా చిన్న పిల్లోడు కూడా చెప్తాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న దొంగ పుత్రుడు నరేంద్ర మోడీ గారి గురించి ఒక్క మాటలో మాట్లాడుతున్నారని ఈ సభాముఖంగా అడుగుతున్నా. లేదు. ఈరోజు వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీగా మారింది. నాలుగు డ్రామాలు వేశారండి. మొదటి డ్రామా రాజీనామా డ్రామా. కేంద్రంలోనూ బీజేపీ నాయకులతో రాజీ పడతారు, ఆంధ్ర ప్రజలకి నామం పెట్టేదానికి ప్రయత్నిస్తారు. ఆ డ్రామా ఏమైంది? ఫ్లాప్ అయింది. తర్వాత రెండో డ్రామా, ఏం డ్రామా? ఇంపట్లేదన్నా, ఏం డ్రామా? కోడికత్తి డ్రామా. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాస్తారు, యాక్షన్ ఏమో విశాఖపట్నం ఎయిర్పోర్టు, గుచ్చిందేమో వైకాపా కార్యకర్త. దాదాపు ఆరు గంటలు ఈయన హాయిగానే ఉన్నారు దొంగ అబ్బాయి. అందరికి ఇట్లా నమస్కారం పెట్టారన, ఏ ఇబ్బందిలా. కరెక్ట్గా ఏడో గంట హాస్పిటల్ పడిపోయాడు ఆయన.
మన పోలీస్ సోదరులు రక్షణ కావాలి ఆయనకి, మన పోలీస్ సోదరులు పైలట్ ఎస్కాట్ కావాలి. కానీ మన పోలీస్ సోదరులు దర్యాప్తు చేస్తే మటుకు ఆయన వద్దంటారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంతో లాలొచ్చి పడ్డాం, ఎన్ఐఏ వస్తే చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టచ్చని. ఎన్ఐఏ వచ్చింది, ఏం చెప్పారు? ఏం చెప్పారు? శ్రీనివాసు వైకాపా కార్యకర్త, ఏదో సింపతి వస్తుందన్న ఆలోచనతో కూర్చారని చెప్పారు. ఆ డ్రామా ఫ్లాప్ అయిందండి. ఇప్పుడు మూడో డ్రామా వచ్చిందండి, ఆవు అంబులెన్స్ డ్రామా. ఆవు అంబులెన్స్ డ్రామా అండి. విజయనగరం ఒక సభలో ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, వన్ జీరో ఎయిట్ నొక్కితే అంబులెన్స్ రావట్లేదని. అప్పుడే కుయ్యి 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 అని అంబులెన్స్ వచ్చింది. ఈయనకి కొంచెం కాలినట్టుంది. డ్రైవర్ని అడిగారు, డ్రైవర్ చంద్రబాబు నాయుడు నిన్ను పంపించారా, తెలుగుదేశం పార్టీ నిన్ను పంపించిందా అని అడిగారు. తర్వాత లెక్కలు తిరిగి చూస్తే రికార్డులు చూసాం. ఏముంది ఆ రికార్డులు అంటే, పాప ఒక వైకాపా కార్యకర్త ఆ సభకు వస్తూ యాక్సిడెంట్ అయింది, అతన్ని ఈ అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్తుంది. ఓకే పోన్లే పాపం ఆవేశంలో ఉన్నాడు అనుకున్నాం. కరెక్ట్గా రెండు రోజుల తర్వాత ఒక బహిరంగ సభలో ఆవు వచ్చిందండి. ఆ ఆవును చూసి ఆవును అడిగాడండి ఆయన, ఇది తెలుగుదేశం పార్టీ ఆవు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఈ ఆవు మా సభకు అంటారండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ చూసినా ఏం చూసినా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారే కంపడుతున్నారని సభాముఖం తెలుపుతున్నా. ఇప్పుడు నాలుగో డ్రామా అండి, ఫెడరల్ ఫ్రంట్ డ్రామా. ఆ ఫెడరల్ ఫ్రంట్లో ఎంత ఎన్ని పార్టీలు ఉన్నాయి? రెండే రెండు పార్టీలు, రెండే రెండు పార్టీలు. ఆ ఫెడరల్ ఫ్రంట్ డ్రామా, అది ఫెడరల్ ఫ్రంట్ కాదండి, ఆంధ్రుల ద్రోహుల ఫ్రంట్. ఆనాడు ఆ ఫెడరల్ ఫ్రంట్ అధ్యక్షుడు ఆంధ్ర ప్రాజ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని రాక్షసులు అన్నారు. అలాంటి వ్యక్తితో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొత్తు పెట్టుకుంటున్నారు. అయ్యా, ఈ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్న ఒక మాట, మీకు ఆంధ్ర ప్రజలంతా ఇంత చిన్న చూపా? మిమ్మల్ని ప్రతిపక్ష నేతగా ఎన్నుకున్నందుకు ఇంత చిన్న చూపా అని సభాముఖంగా ఆయన నన్ను అడుగుతున్నా. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది, ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి గారు కాదు, జగన్ మోడీ రెడ్డి గారు. జగన్ మోడీ రెడ్డి గారు. నేను బీజేపీ నాయకులు సవాల్ ఇసురుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు నిలదీయండి. అంతేగాని మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడే ముఖ్యమంత్రి కాదు కాదని సభాముఖంగా తెలుపుతున్నాం. ఇవన్నీ చూస్తుంటే కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మనం చూసాం, కులం పేరుతో ఇక్కడ ట్రైన్ని తగలు పెట్టారు. ఇంకొక దగ్గర ఉత్తరాంధ్ర ప్రత్యేక రాష్ట్రం అంటారు, రాయలసీమ కూడా విభజించాలని బీజేపీ నాయకులు అంటారు. అందుకే ఇక్కడున్న ప్రజలందరినీ ఒకటే కోరుతున్నా, ఎలక్షన్ల హడావుడి మొదలైంది. కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మళ్ళీ మళ్ళీ చంద్రన్ననే ముఖ్యమంత్రిగా గెలిపించాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అయ్యా మోడీ గారు, మొన్న కర్ణాటక ఎన్నికల్లో తెలుగు జాతి మీకు చూపించింది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా రెండు వేల పంతొమ్మిదిలో చూపించబోతున్నామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. ఇంకా ఎన్నికలు రాబోయే మూడు నెలలు ఉన్నాయి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిపించండి. భారతదేశ ప్రధానమంత్రి ఎవరో మన చంద్రన్న నిర్ణయించబోతున్నారు. ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో పద్దెనిమిది హామీలు నిలబెట్టుకుంటారో వాళ్ళనే ప్రధానమంత్రి చేయబోతున్నామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, నాకు ఇక అవకాశం ఇచ్చిన గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హో బీసీ. నాకు ఇంపట్లేదన్నా ఇంకా చెప్పాలా? జై హో బీసీ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి.